Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇది వచ్చేసి పోలీస్ స్టేషన్. మా ఊర్లో ఉండే పోలీస్ స్టేషన్కి అయితే మమ్మల్ని తీసుకొని వచ్చారు. ఈరోజు వచ్చేసి మా అంగన్వాడీ తరపున చలో సెక్రటరియేట్ అని హైదరాబాద్లో ప్రోగ్రామ్ అయితే ఉంది. అందరం కలిసి సెప్టెంబర్ ఇరవై ఐదో డేట్ రోజు మార్నింగే వెళ్దామని చెప్పేసి అయితే ముందే ప్లాన్ అయితే చేసుకున్నాము చలో సెక్రటరియట్కి. అయితే ఒక రోజు ముందుగానే మాకైతే పోలీస్ వాళ్ళు ఫోన్ చేసి మీరు అక్కడికి వెళ్ళొద్దు, మార్నింగే పోలీస్ స్టేషన్కి వచ్చేయాలని చెప్పేసి మాకైతే చెప్పారు. ఇవన్నీ మాకుండే డిమాండ్స్. డిమాండ్లు కావాలని చెప్పి అడిగే హక్కు అందరికీ ఉంటుంది కదా, దానికోసం అయితే మేము వెళ్దామని అనుకున్నాము. కానీ తీరా చూసేసరికి మమ్మల్ని అయితే అక్కడ ఉంచేశారు. పోలీసుల కళ్ళు కప్పి ముందు రోజు వెళ్ళిన వాళ్ళు, ఆ రోజు మార్నింగ్ వెళ్ళిన వాళ్ళను ఎక్కడికక్కడ బస్ స్టాప్లలో, విలేజ్ పోలీస్ స్టేషన్లలో ఆ విధంగా ఎక్కడ వాళ్ళని అక్కడ బంధించి పోలీస్ స్టేషన్లో అయితే ఉంచారు. మమ్మల్ని కూడా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఆ విధంగా మా విలేజ్కి వచ్చేసి మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టారు. మాకు పెద్ద పెద్ద డిమాండ్లు అంటూ ఏవీ లేవు. కాంగ్రెస్ పార్టీ రాకముందు మనకిచ్చిన హామీలు అనేటివి నెరవేర్చాలనే ఉద్దేశంతో మేమైతే ఈ విధంగా సెక్రటరియట్ దగ్గర అందరము కూర్చున్నాము. ఎన్ని చోట్ల నుంచి మమ్మల్ని ఆపినా కూడా అక్కడికి చేరే వాళ్ళు అనేది చేరిపోయారు. కాంగ్రెస్ పార్టీ అయితే మాకు పద్దెనిమిది వేల వేతనం అనేది ఇస్తానని చెప్పారు, కానీ ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు.
రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లు ఆదాయానికి సంబంధించినటువంటి ఉద్యోగ భద్రతకి ఉత్తరించేటువంటి విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తా ఉంది.
అంతేకాకుండా ఇరవై నాలుగు రోజుల సమ్మె అనేది చేశాం కదా, ఆ సమ్మె చేసిన వేతనం కూడా ఇస్తామన్నారు, అది లేదు.
విధానంలో భాగంగా P M Shri pre primary విద్యని అంగన్వాడీ సెంటర్లోనే నిర్వహించాలని, అంగన్వాడీ సెంటర్లో సేవలు కొనసాగించాలని, పేద పిల్లలు, గర్భవతులు, ఎస్సీ ఎస్టీ బీసీలకి మెరుగైన సౌకర్యాలతో అమలు చేసే పద్ధతిలో ఐసిడిఎస్ ని సార్వత్రికరించాలని, ప్రైవేటీకరించొద్దని, అంగన్వాడీ కేంద్రాలను కాపాడాలని చెప్పి Telangana Anganwadi teachers and helpers union C I T U దీర్ఘకాలికంగా పోరాటం చేస్తా ఉంది.
అంతేకాకుండా pre primary schools, P M Shri Vidya schools మా అంగన్వాడీలోనే కలపాలని, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని, ఇలాంటి చిన్న చిన్న బెనిఫిట్స్ అనేటివి మాకు రావాల్సినవి రావాలని చెప్పేసి మేమైతే ఈ విధంగా చలో సెక్రటరియట్ దగ్గర చేస్తున్నాము. మా తరపున సిఐటియు నుంచి ఈ విధంగా మాకు తోడుండి ముందుకైతే నడిపిస్తున్నారు. ఒకసారి అయితే వినేయండి.
ఈ సమస్య వల్ల లబ్ధి పొందేటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఈ బీజేపీ తీసుకొచ్చినటువంటి నూతన విద్యా విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అమలు చేస్తా ఉంది. దీన్ని తీవ్రంగా సిఐటియు వ్యతిరేకిస్తుంది. అంగన్వాడీ సెంటర్లని పిఎంశ్రీ ప్రీ ప్రైమరీ విద్యని కొనసాగించాలని, బోధన చేసేటువంటి డ్యూటీలు అంగన్వాడీలకి ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని రద్దు చేయాలని, ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీలని ముఖ్యమంత్రి గారు అమలు చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ప్రజాస్వామ్యం చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు, ప్రజా పాలన చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా మాట్లాడవచ్చు, పోట్లాడవచ్చు అని చెప్తున్నారు.
ప్రజాస్వామ్యం చెప్పుకుంటూనే అప్రజాస్వామ్య పద్ధతిలో ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో పాలన కొనసాగుతుంది. ఈరోజు యూనియన్లు గౌరవించకుండా, యూనియన్ నాయకులతో చర్చ జరపకుండా పోలీసులతో ఈ ఉద్యమాన్ని అణిచివేయాలని చూస్తున్నారు, నిర్బంధాన్ని ప్రవేశపెడుతున్నారు. గతంలో అనేక ఉద్యమాల మీద ఇక్కడ పోలీసులు ఇందిరా పార్క్ కి ధర్నాకి పర్మిషన్ ఇచ్చి ఒక రోజు ముందు నుంచి అరెస్ట్ చేసేటువంటి పద్ధతి కొనసాగిస్తున్నారు. మూడు రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్ల మీద, అంగన్వాడీ ఇళ్ల మీద పోలీసులు ఉసిగొల్పి భయభ్రాంతులు చేసి ఈ కార్యక్రమం జరగకుండా ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వం శత ప్రయత్నాలు చేసింది. ఈ ప్రభుత్వానికి ఈ రోజు హైదరాబాద్ తరలి వచ్చినటువంటి అంగన్వాడీలో ఒక హెచ్చరిక కావాలి. మీ పోలీసులు, మీ రాజ్యము, మీ యంత్రాంగము, మీ అధికారులు ఎన్ని పాటలు పడ్డా హైదరాబాద్ వచ్చాం, హైదరాబాద్ గడ్డ మీద కూర్చున్నాం, ఈరోజు ఈ రోజు నిలబడ్డాం. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా మీరు జరిపేటువంటి చర్చలు తూతూ మంత్రంగా చర్చ జరపొద్దు. ఎవరైతే పోరాడుతున్నారో, ఎవరైతే ఆందోళన చేస్తున్నారో ఆందోళన చేసేటువంటి యూనియన్లతో చర్చ జరపాలి. ఈ మధ్య కాలంలో ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర చర్చ జరిగినాయి, గతంలో డైరెక్టర్ దగ్గర చర్చ జరిగినాయి. పోరాడేటువంటి సంఘాలు కాకుండా ప్రభుత్వానికి భయం చేసే సంఘాలను కూడా ఈ రోజు ఆ చర్చలకు పిలుస్తున్నారు, కొంతమందిని ప్రోత్సహిస్తున్నారు. మీ పద్ధతి మానుకోవాలి. ఈ రోజు యూనియన్ నాయకుల్ని చర్చలు పిలిపించి మీరు ఇచ్చినటువంటి మెమోని సర్కులర్ని మార్పు చేసి అంగన్వాడీ కేంద్రంలోనే పిఎంసి మరి ప్రీ ప్రైమరీ విద్య కొనసాగకపోతే ఈ రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యమం అంగన్వాడీలకే పరిమితం కాదు, ఇది ఒక మహోద్యమంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఈ పోరాటాలకి మద్దతుగా సంఘీభావంగా నిలుస్తారు. ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియు తెలంగాణ.
ఈ విధంగా ఒకే చోట అందరము ఫామ్ అయ్యి అందరం చర్చల కోసం అయితే కూర్చున్నాము. కొన్ని ఊర్లలో నుంచి ఈ విధంగా బస్సులు తీసుకొని ఈ విధంగా అందరూ కలిసి వచ్చేసారు. పోలీస్ వాళ్ళకు దొరకకుండా కొందరైతే అక్కడికి చేరుకున్నారు. కొంతమంది అయితే అక్కడే అంటే బస్ స్టాండ్లలోనే వాళ్ళను ఆపేసి వాళ్ళను కస్టడీలోకి అయితే తీసుకున్నారు. ఈ విధంగా చాలా చోట్ల, చాలా మండలాల్లో, చాలా జిల్లాల్లో అయితే ఈ విధంగా పరిస్థితి అయితే ఉంది. మేము ఒక్కరోజు ధర్నా చేద్దామని చెప్పేసి అందరము కలిసి వెళ్దామంటే ఎక్కడికక్కడ మమ్మల్ని ఆపేసి చాలా ఇబ్బందిగా చేసేశారు. మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేసి గవర్నమెంట్ ఇస్తానన్న వేతనం అయితే ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్లను నెరవేర్చాలని చిన్న కోరికతో ఈ విధంగా అయితే చేస్తున్నాము. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకైతే సపోర్ట్ చేయండి. మమ్మల్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టినప్పుడు పిక్స్ అయితే తీసుకున్నారు కదా వాళ్ళు, అవి మాకు షేర్ చేశారు. అవి వాటినే పేపర్ క్లిప్పింగ్ కూడా వచ్చింది చూడండి. దయచేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసి మాకు సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా బాధలను అయితే షేర్ చేయండి. Thanks for watching.